Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని కొత్తకుంట చెరువులో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఎర్రగడ్డపల్లి అనసూజ కృష్ణ దంపతులు ఐదు రోజులు పూజలు అందుకున్న గణనాథుడికి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ,
గత ముప్పై సంవత్సరాల క్రితం పరిగి పట్టణంలో కొత్తకుంట చెరువు కనుమరుగు కావడంతో వేరే ప్రాంతాలలో నిమజ్జన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామన్నారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గుర్తించి వాస్తు ప్రకారం పట్టణానికి కొత్తకుంట చెరువు ముఖ్యమని చెరువు పునర్నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగిందన్నారు. పట్టణ ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా తమ ఇళ్లలో పూజలు అందుకున్న గణనాథులను పరిగి పట్టణంలో గల కొత్తకుంట చెరువులో నిమజ్జనం కార్యక్రమాన్ని కొనసాగించాలన్నారు. కొత్తకుంట చెరువు అభివృద్ధికి కృషి చేసిన ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee director Sasikala Anand తదితరులు పాల్గొన్నారు.
పరిధిలో ఎవరైతే ఇళ్ళలో పెట్టుకొని నిత్యం పూజలు చేసుకుంటా, ఎవరైతే వినాయకునికి ఎవరైతే నిత్యం పూజలు చేసుకుంటూ ఉంటున్నారో, ఎవరైతే నిమజ్జనం చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మన పసుపు కుంకుమ మన పొలిమేర దాటకూడదని ఏదైతే అప్పటి పెద్ద మనుషులు ఎవరైతే అన్నారో ఆ సందర్భంగా మనం ఇక్కడనే నిమజ్జనం చేసుకుంటే మన పరిధిలో మనం చేసుకుంటేనే మన పసుపు కుంకుమ మన ఇంట్లో ఉంట ఉన్నట్లే ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మీకు అందరికీ నేను ఒక తెలియజేస్తున్నా. పరిగి మున్సిపల్ పరిధిలో ఎవరైతే ఇళ్ళల్లో పెట్టుకొని నిత్యం పూజలు చేసి వినాయకులను ఎవరినైతే ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు ఇక్కడ కొత్తకుంట చెరువులో మన హైదరాబాద్ రోడ్కే ఉంటుంది, దగ్గరనే ఉంటుంది. ఇక్కడ వచ్చి నిమజ్జనం చేసుకుంటే మున్సిపల్ పరిధిలోని ఇక్కడ మన కొత్తకుంట చెరువులో ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అన్న ఒక్క నిమిషమే.
నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను చిన్నప్పుడు ఎప్పుడో అప్పట్లో పరిధిలో ఉన్న వినాయకులను మొత్తం వీడికి లైన్గా తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనం చేస్తుంటుంది గత ముప్పై సంవత్సరాల కిందట ముచ్చట ఇది. కానీ నాకు మళ్ళా నేను తెలివి వచ్చినాక తెలివి వచ్చినాక నాకు ఇలా ఇక్కడ మా ఇంట్లో పెట్టుకున్న వినాయకుడిని మేము ఎప్పుడు కూడా లక్నపూర్కు తీసుకుపోయి మా మా పిల్లలు మా కొడుకులు తీసుకుపోయి నిమజ్జనం చేస్తుంది. ఈరోజు ఇక్కడ చేస్తున్నందుకు నేను రావడం జరిగింది కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మా పరిగిల్లో మా పరిగిల్నే నిమజ్జనం చేస్తున్నందుకు మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి ఈ చెరువు అనేది లేకుండా ఉండే, ఇది ఇప్పుడున్న యూత్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నిమ వినాయకులను పెట్టే మండపాల కాడ ఉన్న అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈడ చెరువు ఉన్నదనే సంగతి వాళ్ళకి ఇప్పటివరకు తెలియదు ఇప్పటి జనరేషన్. కాబట్టి ఇవాళ మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ పాడుబడ్డ ఇది పోయిన చెరువును మళ్ళా కొత్తగా కట్ట వేసి ఇక్కడ నీళ్లు నిలిచే విధంగా ఆయన ఏర్పాటు చేసినందుకు ఆయనకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈడ నీళ్లు ఉండడంతో పరిగి మున్సిపల్లో ఎప్పుడు కూడా వాటర్ సమస్య రాకుండా ఉంటుందని ఆయనకు ఎవరో పెద్ద మనిషి చెప్పడంతో ఆయన బాగా దీని మీద దృష్టి పెట్టి దీనికి దాదాపు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల వరకు ఖర్చు పెట్టి మళ్ళీ ఇవాళ కొత్త కొత్తగా కట్ట నిర్మించడం జరిగింది. కాబట్టి ఇవాళ పరిగిలో కూడా ఇక్కడ టీచర్స్ కాలనీ కానీ, ఇక్కడ పరిగి ఇక్కడ కింది ఈ ఏదైతే కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలో మొత్తము ఎండుగాలం వచ్చిందని అంటే వాటర్ ప్రాబ్లం చాలా ఉంటుండే. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి పుణ్యమాండని ఈ నీళ్ళ కొరత పోతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ కొత్తకుంట చెరువు ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనం ఎప్పుడు కూడా వినాయకులను కానీ బతుకమ్మలు కానీ ఎప్పుడు కూడా మనం లక్నపూర్ తీసుకుపోయి నిమజ్జనం చేస్తుంటే వెనకటికి పెద్ద మనుషులు ఏమంటుండ్రు ఏమంటుండ్రంటే మన పసుపు కుంకుమ ఏదైతే ఉన్నదో మన పొలిమేర దాటిపోకూడదని వెనకటికి పెద్ద మనుషులు చెప్తుండ్రి. కాబట్టి ఇక్కడ నీళ్లు లేవడం లేక లేనందున అక్కడ లక్నపూర్లో పోయి నిమజ్జనం చేసుడు జరుగుతుండే. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న మున్సిపల్ పరిధిలో ఉన్నోళ్ళు ఎవరైనా సరే చిన్న చిన్న వినాయకులు ఎవరైనా పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ నిమజ్జనం చేసుకోవచ్చు. కాబట్టి ఇంతకుముందు కూడా బతుకమ్మలు చేస్తే ఇక్కడ మన నస్కల్ వాగుల నిమజ్జనం చేస్తుంది ఏది బతుకమ్మలు, కానీ అది అక్కడ మొత్తము డ్రైన్ వాటర్ వస్తుంది. కాబట్టి అది కరెక్ట్ కాదు. ఎన్నో రోజుల సంది మనం పూజలు పునస్కారాలు ఇవన్నీ చేసి కూడా లాభం లే ఫలితం లేకుండా పోతున్నది. కాబట్టి ఇప్పుడు బతుకమ్మలు కూడా ఈ కొత్తకుంట చెరువులో నిమజ్జనం చేసుకునే అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చాలా సంతోషం అనిపిస్తుంది కొత్తకుంటలో మేము నిమజ్జనం చేస్తున్నందుకు. అందరికీ మున్సిపల్ పరిధిలో ఉన్న ఎవరైతే ఉన్నారో జనాలు, ఇంటికి గణనాథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటూ ఈ విషయం తెలియజేస్తున్నాను.
ఇంటి ఇంటి గణనాథులు.